హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 20వ వచనము.
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధియగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు అంటాడు.
అను మన ప్రభువును మృతులలో నుండి లేపిన
దేవుని స్తోత్రం చెప్తాం ఒకసారి. నిత్యము కూడా స్తోత్ర అరుడు, సమాధానపరచువాడు, సమాధానాన్ని ఇచ్చేటటువంటి వాడు, సమాధానములో నిరంతరము మనకు ఆ నిత్య నిబంధనలో నడిపించేటటువంటి వాడు, ఆ నడిపింపును కలిగినటువంటి వాడు, ఆ నడిపింపును మనకు చూంచినటువంటి వాడు, గొర్రె పిల్ల యొక్క గొప్ప కాపరి, ఈ గొర్రెల మందను కాస్తున్నటువంటి ఆ గొప్ప కాపరి, మనందరిని నడిపిస్తున్నటువంటి ఆ కాపరి మన ప్రభు అయిన నిత్య నిబంధన, ఆ నిబంధననే ఆ కలువరిగిరి సిలువలో మరణించినటువంటి ఆ కార్చినటువంటి రక్తము, ఆ రక్తంలో మనము నిరంతరము ఆయన రక్తంలో కడగబడిన వారిగా, అనేకులకు మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి వారిగా మనం ఉండాలని.